ఇన్ఛార్జ్ చైర్మన్ గారి అధ్యక్షతన జరిగింది. ఈరోజు మొత్తం అంటే కౌన్సిలర్లు హాజరైన కౌన్సిలర్లందరూ ఏకపక్షంగా ఆర్మూర్ మున్సిపాలిటీలో ఏదైతే ఎప్పుడు కూడా జరగని విధంగా చర్చ జరిగింది. ఇవాళ ఆర్మూర్ మున్సిపాలిటీలో ఏదైతే ఇష్టారీతిన బిల్డింగ్ పేరు మీద ఖర్చులు చేసిండ్రో, పిఓపి పేరు మీద కానీ లేకుంటే బిల్డింగ్ రిపేర్ల పేరు మీద కానీ లక్షల రూపాయలు దోపిడీ చేసిర్రు. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ కావాలని కమిషనర్ గారికి ఏకగ్రీవంగా తీర్మానం చేయమని చెప్పడం జరిగింది. అట్లనే ఏదైతే పంతొమ్మిదో వార్డులో జర్నలిస్ట్ కాలనీ కింద అసైన్మెంట్ ల్యాండ్ ఉన్నది, ఆ అసైన్మెంట్ ల్యాండ్ ఇష్టారీతిన పట్టాలు జారీ చేస్తున్నారు. అప్పుడు ఎక్కడ ఎప్పటి పట్టాలో తెలియదు కానీ ఇష్టారీతిన హౌస్ నంబర్లు ఇచ్చేసారు ఓపెన్ ప్లాట్లకు. అట్లా ఆర్మూర్ పట్టణంలో సుమారు తొమ్మిది వందల హౌస్ నంబర్లు ఇచ్చిర్రు. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టాలా, పెట్టి ప్రజాధనాన్ని కాపాడాలా, ప్రజల ఆస్తిని కాపాడాలని కమిషనర్ గారికి తీర్మానం చేసి చెప్పడం జరిగింది. వారు దీని మీద కలెక్టర్ గారికి రాస్తా అన్నారు. అట్లనే మోటార్ల రిపేర్ పేరు మీద గత కౌన్సిల్ ఏదైతే పాలకవర్గం ఉండేనే మొన్నటిదాకా నాలుగేళ్ల నలభై శాతం కమిషన్ తీసుకొని ఇవాళ మొత్తం మోటార్లు ఇష్టారీతిన మోటార్లకు బిల్లు పెట్టిర్రు. ఆ బిల్లులు కూడా మొత్తం కూడా తీయాలా, ఆ బిల్లుల మీద మోటార్ల రిపేర్ల పేరు మీద జరిగిన కుంభకోణాన్ని మొత్తం బయటికి తీసి బిజినెస్ విచారణ జరపాలని ఈ సందర్భంగా కౌన్సిల్ చెప్పడం జరిగింది. అట్లనే ఆర్మూర్ పట్టణంలో ఏదైతే అభివృద్ధి కొరకు ఇవాళ జనరల్ ఫండ్తోని మనిషికి కేవలం ఏదైతే ఇష్టారీతిన ఈ గతంలో గ్రీన్ బడ్జెట్ పేరు మీద కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ అని దోపిడీ ఏదైతే పాల్పడ్డారో కొన్నింటిని రద్దు చేసి ఆ తీర్మానాలన్నీ ఆపడం జరిగింది. కొన్ని దీంట్లో దాదాపు ఐదు తీర్మానాలను పెండింగ్లో పెట్టినాం, అది ఆమోదించొద్దని. ప్రతి వార్డుకు కేవలం ఐదు లక్షలు ఇచ్చారు. రాబో రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వం కొత్తగా వచ్చింది, ప్రతి వార్డులో కూడా అభివృద్ధికి నిధులు కేటాయించాలా. అభివృద్ధి కుంటుపడ్డది ఆర్మూర్లా, నాలుగేళ్లలో ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు కాబట్టి అభివృద్ధి చేయాలని నిధులు కూడా అడగడం జరిగింది. తక్షణము జిల్లా కలెక్టర్కు ఏమన్నా అంటే ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంటే ఈ జిల్లా కలెక్టర్ నిజంగా కూడా నేను ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు పన్నులు కట్టిన దాంతో నేను ఐఏఎస్ అయినా, ఆ ఐఏఎస్ అయి నిజామాబాద్ జిల్లాకు నేను కలెక్టర్గా నియమింపబడ్డా. ఆర్మూర్ మున్సిపాలిటీ నా పరిధిలో వస్తుంది. నాలుగు సంవత్సరాల నుంచి ఆర్మూర్ మున్సిపాలిటీలో అక్రమాలు చోటు చేసుకున్నాయి. దాని మీద ఇలా స్వయంగా కౌన్సిల్లో ఏకపక్షంగా ఇవాళ చర్చించడం జరిగింది, విజిలెన్స్ విచారణ చేయమని జరిగింది. కాబట్టి ఆ కలెక్టర్కు నిజంగా ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఆర్మూర్ మున్సిపాలిటీలో జరిగిన అవకతవకలపై విజిలెన్స్ విచారణ పెట్టి ప్రజల సొమ్మును కాపాడతాడా లేకుంటే అవినీతికి అండగా నిలుస్తాడా కలెక్టర్ నిర్ణయించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.